హైదరాబాద్ నుంచి నేను ఢిల్లీ పోతా ఉన్నా ఫైనల్ లాస్ట్ బాల్ అన్నమాట క్రికెట్లో ఒకటే మాట వాళ్ళకి చెప్పిన కేసీఆర్ గారు మీరు వెళ్తున్నారు ఏం ఏం జరుగుద్ది అనుకుంటున్నారు అని అడిగినారు నేను ఒక్కటే మాట చెప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇవాళ నేను ఢిల్లీకి వెళ్తున్నా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా వచ్చి తిరిగి అడుగు పెడతా అని చెప్పిన మాట చెప్పండి అంటే ఎంత ఆత్మవిశ్వాసం ఉండాలి ఎంత ధైర్యం ఉండాలి ఎంత నమ్మకం ఉండాలి అన్న ప్రకారమే మీ అందరి ఆశీర్వచనం మీ అందరి దీవెన మీరందరిచ్చిన బలం తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి బలం దాంతో ఆ రోజు నేను విమానం ఎక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోయినా మళ్ళా విమానం దిగినా అంటే తెలంగాణ రాష్ట్రంలో దిగిన పదేళ్ళ పాటు పరిపాలన చేసిన అనుకోకుండా కొన్ని సందర్భాలు వస్తాయి అదేం గొప్ప విషయం కాదు పోయిన ఎన్నికల్లో మనం ఓడిపోయినాం కారణం ఏంది సింపుల్ మాట చాలా సింపుల్ అందులో ఏం లేదు బ్రహ్మరాశి మనలోకి జర అలవాటు కాదు జరగ మంచిగా కాగానే ఉబ్బుడు జరంతా కాగానే సగ్గుడు ఇదంతా మనకు అలవాటు మన తెలంగాణ మనం ఇవన్నీ అయినాయి ఏమైపోయింది నీళ్ళు వచ్చి ఏమైంది మంచిగా మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయి ప్రతి ఇంట్లో నల్ల వచ్చింది ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది రైతు బంధు వస్తానే ఉండే ఆడిపోతుంది ఇవన్నీ అయిపోయినాయి వాడేమో ఐదు వేలు ఎక్కిస్తా అంటాడు కదా రెండు అన్న నాలుగు వేలు తెలిసిందంటాను కదా అని అతి ఆశి మంచిగా ఉన్నది కదా అని మనం అనుకుంటే మంచిగా ఉన్నది ఎక్కువ ఒకసారి ఓడతాం ఒకసారి గెలుస్తాం అది పెద్ద సమస్య కాదు తెలంగాణ మళ్ళీ ఇప్పుడు మర్ర పడ్డది తెలిసిపోయింది కదా మొదటి దెబ్బనే పడే రైతు బంధు మన ముఖ్యమంత్రి పోయి నేను తొమ్మిది తాటలో కూడా మొత్తం వేస్తా అంటాడు ఏది పంటలు కోసి పంటలు వచ్చి జోక్తో రుద్ది నాటేసేటప్పుడు ఇస్తాడా ఎవడన్నా జోకేటప్పుడు ఇస్తాడా అంటే ఎంతపాటి పరిపాలన ఇంకొక మాట ఇలా పేపర్ చదువుతా నిజంగా నా కళ్ళలో నీళ్ళు వచ్చింది జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచినాం ఐటీ రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణ నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళిపోయింది ఇవాళ చూస్తే అల్యూమినియం అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది వాళ్ళ మధ్యలో ప్రాసెస్లో పని ఆగిపోయి వాళ్ళు పెదవిస్తున్నారు ఇక తెలంగాణ లాభం లేదు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది నాకు చాలా బాధ కలిగింది చాలా దుఃఖం కలిగింది నాలుగైదు నెలల దుర్మార్గులు ఎంత పని చేసి ఎంత మంచిగా ఉన్న తెలంగాణ ఎట్లా ఆగమైపోయాయి ఇది ఎట్లా అని చెప్పి చాలా బాధపడ్డాం తెలంగాణ ఉద్యమం అయిపోలే ఇంకా ఉన్నది తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకు ఉన్నది మన బాధ్యత అయిపోలే అందుకోసం దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే ఒక మాట ఒకటే మాట చెప్తాను మీకు నేను ఇంత జల్ది నాలుగైదు నెలల్లోనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కొనుక్కున్న ఈ ప్రభుత్వం కొసముట్టే ప్రభుత్వం కాదు రెండవది వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి మళ్ళీ బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చిన మధ్యలో వచ్చినా కుసకొచ్చినా ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది ఎవరికి కూడా తొమ్మిదేళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన కరెంటు ఎందుకు వస్తలేదు నడిచిన తోవే కదా మీరు కొత్తగా గడపారలు పడి తవ్వేది లేదు బావిలు తవ్వేది లేదు పుడికలు తీసేది లేదు నడిచింది నడిచినట్టు నడిపితే అయిపోయేది కదా వస్తలేదు కదా కోతాను కదా కోతలు పడుతున్నాయి కదా ఎందుకు మాయమైన నాకు అర్థం కాదు మిషన్ భగీరథ మళ్ళా బిందెలు పట్టి మోసుడైంది ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా దావకానాలు మంచిగా చేసినాం ఫస్ట్ క్లాస్గా చేసినాం కేసీఆర్ కిట్టని వ్యాన్లు పెట్టి బండ్లు పెట్టి అమ్మాయిలు తీసుకెళ్లి ప్రసవం చేయించి మళ్ళా పైసా ఖర్చు లేకుండా ఇంటికాడ దించినాం వాళ్ళ చేతిలో ఆడపిల్ల పుడితే పదమూడు వేలు పెట్టి మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు పెట్టి బ్రహ్మాండంగా ఒక కేసీఆర్ కిట్ ఇచ్చి